రివర్స్ చేస్తారు. ఓ పాట ఉంటుంది, సమరసింహారెడ్డి మీరు సల్లంగుండాలే, మేం పోరు చెయ్యాలే, సమరసింహారెడ్డి మీరు సల్లంగుండాలే, మేం బాధలు పడాలే, గోరేటెంకన్నా నువ్వు సల్లంగుండాలే, నువ్వు పాట రాయాలే, మేం బాధలు పడాలే, మీరు ఉసుకో ఉసుకో ఉసుకోమంటే మేం పాటలు పాడాలే, మేము ఊర్లు తిరగాలే, నువ్వు ఏసీలో ఉండాలే, నువ్వు ఏసీలో ఉండాలే, నువ్వు ఎల్లకల వండాలే, నువ్వు సల్లంగుండాలే, మేము సత్యనాసు కావాలే. ఆయన పాట రాసి చేసినట్లు ఈయన ప్రభుత్వ ఉద్యోగాలు నేను అడుగుతున్నా.